హాయ్ ఫ్రెండ్స్, హిందూపూర్లో అయితే ఈసారి చాలా చాలా అద్భుతమైన వినాయకులు, చాలా పెద్ద పెద్ద వినాయకులు అయితే పెట్టారండి. ఈ వినాయకుడు వచ్చి మనకి ఇక్కడ బాలాజ్ కాలేజ్ దగ్గరలో బెంగళూరు రోడ్లో ఎంట్రీలో ఉంటుందండి. ఇక అలా అదే రూట్లోనే ముందుకు వస్తే ఈ వినాయకుడు చూడండి ఎంత సూపర్గా ఉన్నారు. ఈ వినాయకుడు కూడా బెంగళూరు రోడ్లోనే పెట్టినారండి ఈ వినాయకుని కూడా. ఇక ముందుకు వచ్చేస్తే మాత్రం మన పాండురంగ నగర్ వరకు వచ్చామండి. ఇక్కడ సాయిబాబా సత్యసాయి ఆశ్రమం ఉంది ఇక్కడ. సో అక్కడ వచ్చేసి వినాయకుడిని అయితే పెట్టారు. ఇక మనము లోపలికి వెళ్దామండి. లోపలికి వెళ్తే చాలా చాలా అద్భుతంగా అయితే డెకరేషన్ చేసి ఇక్కడ వినాయకుడిని అయితే రెడీ చేశారు చూడండి. ఇక పాండురంగ నగర్ వినాయకుడిని చూసిన తర్వాత రైల్వే స్టేషన్ రోడ్డుకి అటు సైడ్ నుంచి పాండురంగ నగర్ నుంచి ఇలా వస్తే ఇక్కడ ఎంట్రీలోనే గద పట్టుకొని ఉన్నాడు వినాయకుడు. చాలా అద్భుతంగా ఉన్నాడు, చూస్తున్నారా? జై బోలో గణేష్ మహారాజ్కి జై. ఇంక సరదాగా అలా మనము శ్రీకంఠపూర్ రోడ్డుకి వచ్చేస్తే ఇక్కడ వల్లభ గణపతి సేవా సమితి. సో చాలా చాలా అద్భుతంగా ఉన్నాడు వినాయకుడు. ఇక్కడ కూడా లోపలికి వెళ్దాం, చూద్దాం. ఇక మనలో మాట మనం చెప్పాలంటే మాత్రం ఏ ఊర్లో ఎలా వినాయక చవితి జరుగుతుందో తెలియదు, కానీ మా హిందూపూర్లో మామ ఆ వినాయక చవితికి అసలుకి కిక్కే వేరబ్బా, అంత సూపర్గా జరుగుతుంది. జనాలు అయితే ఈ ఒక్క 7 డేస్ అయితే ఈ వినాయకుని అయితే పెడతారు. చాలా అద్భుతంగా ఉంది వినాయకుడు చూడండి. ఆ 7 డేస్ ఫుల్ ఎంజాయ్ మా హిందూపూర్ అంతా. ఇంకా అలానే ముందుకు వచ్చి ఇక్కడ శ్రీకంఠపూర్ సర్కిల్ నుంచి పులిమిత్ రోడ్డుకి వెళ్ళే దగ్గర అయితే వినాయకుడు చూడండి, రాక్షసుడు తలనైతే తొక్కుతూ ఉన్నాడు. చాలా చాలా అద్భుతంగా ఉంది, చూసేయండి. ఇక నేను ఒక యూట్యూబర్ అంటే అన్న వాళ్ళైతే అందరూ వచ్చేసి గ్రూప్గా ఒక వీడియోతో దిగేశారండి. ఇక అలా ముందుకు అయితే వచ్చేసాను శ్రీకంఠపూర్ సర్కిల్. ఇక్కడ ముందు ఇంకా చాలా పెద్ద వినాయకులు ఉన్నాయి, అక్కడ కూడా వెళ్దాం. ఇక మనలో మాట చెప్పాలంటే మాత్రము హిందూపూర్లో శ్రీకంఠపూర్లో కూడా చాలా పెద్ద వినాయకులు అయితే ఈసారి అయితే పెట్టారండి. ఇక మనం వినాయకుని దగ్గరికి వెళ్తే దూరం నుంచి చూస్తుంటేనే అబ్బా ఏమున్నాడండి వినాయకుడు. ఈ వినాయకుడు అయితే ఇక దగ్గరగా చూపిస్తానండి, మీ అందరైతే ఈ వీడియో ద్వారా చూసేయచ్చు. మనకి ఇదైతే శ్రీకంఠపూర్ సర్కిల్ అయితే ఈ వినాయకుడిని అయితే పెట్టారండి. ఇక శ్రీకంఠపూర్ ఏరియా కంప్లీట్ చేసుకున్న తర్వాత మనం సరదాగా ఎంజిఎం గ్రౌండ్ నుంచి రిలయన్స్ పెట్రోల్ బంక్ దగ్గర ఆ రూట్లోకి వస్తే ఇక్కడ విశ్వసేన వినాయక సేవ సమితి అంట. ఏంట్రా నాన్న ఇంతమంది జనం ఇక్కడ ఉన్నారనేసి డౌట్ వచ్చిందండి. ఇక లోపలికి వెళ్తే మాత్రం వినాయకుడు మాత్రం చాలా చాలా సూపర్గా ఉందండి. ఎందుకురా ఇంత జనాలు ఉన్నారు ముందరకు చూసేకపోతే ఇక ఇక్కడైతే మన అనంతపూర్ ఎంపీ అంబిక లక్ష్మీనారాయణ అన్నయ్య గారు వచ్చారు. అందుకే జనాలు కూడా ఇక్కడ చాలామంది క్రౌడ్ వచ్చారు. దాంతోపాటు వినాయకుని చూడడానికి కూడా చాలామంది వచ్చారు. ఇక ఇక్కడ ముందుకు వస్తే అక్క వాళ్ళు చూడండి చిన్నగా ఎంత క్యూట్గా కనిపిస్తున్నారు చూడండి.
ఇక
ఇంట్లో పెట్టిన వినాయకుడు ఈ వినాయకుడి దగ్గర పెట్టడానికి అయితే అక్క తీసుకొచ్చేసారంట. ఇక శ్రీకంఠపూర్ ఏరియాకి బ్యాక్ సైడ్ అలానే వచ్చేస్తానండి. ఇక్కడైతే ఇంకొక వినాయకుని అయితే స్టార్ట్ చేయలేదు అప్పుడు పూజా కార్యక్రమం, ఇప్పుడైతే స్టార్ట్ చేశారు. ఇక్కడ చూసేయచ్చు మరొక వినాయకుడు శ్రీకంఠపూర్ ఏరియాలో.
వీరభద్ర వినాయక సేవా సమితికి, వీరభద్ర వినాయక సేవా సమితికి.
ఇక అక్కడ నుంచి అలా సరదాగా ఇక్కడ మనకు పల్లా రెసిడెన్సీ రూట్ పక్క అయితే వస్తే రైల్వే రూట్లో ఇక్కడ పులేకమ్మ వినాయక గణేష్ అంట. ఇక్కడ కూడా చూద్దామండి ఈ వినాయకుడు ఎలా ఉందని చూసేయండి ఈ వీడియో ద్వారా అయితే. అదేంటో తెలియదు కానీ ఈసారి మాత్రం వినాయకుడు ప్రతి ఒక్క ఏరియాకి మినిమం 30 ఫీట్స్ 35 ఫీట్స్ పెద్ద పెద్ద వినాయకులు పెట్టేశారండి ఈసారి అయితే. ఇక ముందుకు వస్తే మాత్రం మా హిందూపూర్లో మాత్రం చాలా చాలా ఫేమస్ అయిన వినాయకుడు అండి, హిందూపూర్ గరడి గణేష్ అండి. మేమైతే అలానే ముందుకు వచ్చేసి ఇక్కడ కూడా వినాయకుడిని అయితే మీ అందరికైతే చూపించేస్తున్నా అండి. హిందూపూర్ గరడి గణేష్ 2024లో ఇలా ఉన్నాడండి. చాలా పెద్ద వినాయకుడు అండి. ఎవరి ఇయర్ ఇక్కడ పెడతారండి రైల్వే రోడ్లో. ఇక రైల్వే రోడ్ నుంచి ముందుకొచ్చి ఇక్కడ కంచి కామాక్షి మంటపం పక్కనే చాలా సూపర్గా ఉందండి వినాయకుడు అయితే. ఇక్కడ ఈ వీడియో ద్వారా చూడండి. ఈ వీడియో అయితే ఫుల్గా వైరల్ అయిపోయింది నా ఇన్స్టాగ్రామ్లో అయితే. ఇక అలానే బస్ స్టాండ్ వైపు వస్తే మాత్రం ఇక్కడ బాపూజీ నగర్ దగ్గరకు అయితే వచ్చేసానండి. ఇక్కడైతే మరొక పెద్ద వినాయకుడు హిందూపూర్లో అయితే బాపూజీ నగర్లో కూడా పెడతారండి. ఇక్కడైతే చూసేయచ్చు మనం ఈ వీడియో ద్వారా, చాలా పెద్దగా ఉంది కదా. ఇక అలా ముందుకు వస్తే ఇక్కడ లైట్లతో డిమ్మాండ్ డిప్గా కనిపిస్తుంది. ఏంట్రా నాయన ఇంత సూపర్గా చేశారని ముందరకు వస్తే ఇక్కడ గాంధీ సర్కిల్ అయితే చాలా అద్భుతంగా ఉందండి. స్టార్టింగ్ రోజు నుంచి మా హిందూపూర్లో అయితే ధూమ్ ధామ్ చేసేస్తారండి. ఇక్కడ వినాయకుడు చూడండి, ఇక్కడ కూడా చాలా పెద్దగా ఉంది. ఇక మా అన్న వాళ్ళు అయితే ఇప్పుడు స్టార్టింగ్ నుండినే ఇక ఫైర్స్ అండ్ పటాసులతో అయితే ధూమ్ ధామ్ చేసేస్తున్నారు. మొత్తానికి స్టార్టింగ్ నుంచినే ఎంజాయ్ చేస్తారు 7 డేస్ ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నారు చూడండి. ఇక అలానే వెంకటరామ స్వామి గుడి సందలోకి వచ్చేస్తే ఇక్కడ కూడా వినాయకుడు చూడొచ్చు మనము. ఈ పీట పైన కూర్చున్న వినాయకుడు చాలా అద్భుతంగా ఉంది చూడండి. చాలా సూపర్గా డెకరేషన్ కూడా చేశారు. సో మొత్తానికి డెకరేషన్తో అయితే ధూమ్ ధామ్ చేసేస్తారు హిందూపూర్ అంతా 7 డేస్. ఇంకా అలానే ముందుకు సరదాగా వచ్చేసామండి. ఇక ఇక్కడైతే కోట ఏరియా అండి. కోట ఏరియాలో చూడండి వినాయకుడు ఎంత సూపర్గా ఉంది చూడండి. వినాయకుడు అయితే చాలా పెద్దగా ఉంది. శివుడు చూడండి, దాంతోపాటు ఇక్కడ విగ్రహం పక్కనే ఇక్కడ శివుడు కూడా ఎంత సూపర్గా ఉన్నాడు చూడండి. ఇక కోట ఏరియాలోనే ఇక్కడ పక్కనే పోలీస్ స్టేషన్ ఉందండి ఒకప్పట్లో. అదే ప్లేస్లోనే ఇక్కడ పూజా కార్యక్రమం కూడా జరుగుతుంది ఇప్పుడు.
సమర్పయామి. పుష్పమాలికాం సమర్పయామి. పుష్పైః పూజయామి. నామార్చన పూజార్థం కారిష్యే సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజముఖాయ నమః.
ఇక కోట ఏరియా పూర్తి చేసుకునేసి ఇక్కడ మనం బాలాయస్ కాలేజ్ రూట్లో చాలా పెద్ద వినాయకులు అయితే పెడతారండి. ఇక్కడ చూడండి శివుడు రూపంలో ఎంత అద్భుతంగా ఉంది చూడండి వినాయకుడు. బా ఏముందండి నిజంగా. ఒక్కొక్క వినాయకుడు మినిమం 30 ఫీట్స్ ప్లస్ ఉన్నాయండి. ఈసారి అయితే చాలా చాలా సూపర్గా ఉన్నాయండి వినాయకులు అయితే. ఇది మనకు బాలాయస్ కాలేజ్ వెళ్ళే ఎంట్రీలో అయితే ఇక్కడ స్టార్టింగ్లోనే ఉంటుందండి. అలానే బాలాయస్ కాలేజ్ పక్క అలా ముందుకు వెళ్తే ఇక్కడ మనం చూడొచ్చండి. ఇక్కడ కూడా చాలా చాలా పెద్ద వినాయకుడు అయితే పెట్టారండి. ఇక్కడ బాలయేస్ కాలేజ్ రూట్లోనే ఇక్కడ చూడొచ్చు మనము. చాలా చాలా సూపర్గా ఉంది కదా గణేష్ ఇక్కడ కూడా. ఇక బాలయేస్ కాలేజ్ దగ్గరకు వస్తే మాత్రం ఇక్కడ భారత్ వినాయక సేవ సమితి అంటే డేంజర్ బాయ్స్, హిందూపూర్కే వీళ్ళు డేంజర్ బాయ్స్ అంట. సో ఇక్కడ డేంజర్గానే అభిమానంతో మన ఇండియా ఇండియా జై బోలో గణేష్ మహారాజ్కి జై, ఇండియా గణేష్ అండి. ఇక్కడ చూడొచ్చు మనము, చాలా అద్భుతంగా ఉంది, చాలా పెద్దగా కూడా ఉంది. ఇది మనకు బాలేస్ కాలేజ్ దగ్గర అయితే ఈ వినాయకుని అయితే పెట్టేశారండి.
ఇక ఇక్కడ
ఇక్కడ వాల్మీకి చెక్ పోస్ట్ వచ్చే దారిలో అయితే ఇక్కడ జైహో వినాయక సేవ సమితి అంట. ఇక్కడ కూడా మనం చూద్దామండి, లోపలికి వెళ్దాం. ఇక మొత్తానికి వినాయకులు అయితే చాలా చాలా సూపర్గా ఉన్నాయండి ఈసారి అయితే. ఇక్కడ చూడండి ఈ వినాయకుడు ఎంత అద్భుతంగా ఉంది చూడండి. ఇక వాల్మీకి సర్కిల్లోకి వచ్చేస్తే మాత్రం ఈ వినాయకుడు చూడండి, శివుడు రూపంలో చాలా అద్భుతంగా ఉన్నాడు చూడండి. వినాయకులు అయితే ఏ ఆకారంలో ఉన్న వినాయకుడు మాత్రం చాలా చక్కగా ఉంటారు, చాలా సూపర్గా కనిపిస్తారు. ఇక్కడ చూడండి శివుడు రూపంలో చాలా అద్భుతంగా ఉంది వాల్మీకి సర్కిల్లో కూడా. ఇంకా అలా ముందుకు వచ్చేస్తే తమిళ్ సాంగ్స్తో ఇరగొడుతున్నారండి. ఏంట్రన్నా ఇలా ఉంది అంటే ఇక్కడ పళని నగర్కి అయితే వచ్చానండి. ఇక్కడ ఎప్పుడు డిఫరెంట్ డిఫరెంట్గానే ఇక్కడ వినాయకుని అయితే పెడతారండి. ఇక నువ్వేంట్రా నాన్న వినాయకుని చూపించుకోకుండా ఈ సైడ్లోనే చూపించుకొని ఉన్నావు పొగలల్లా అని మీరేమో అనుకోకండి. ఇక మనం అయితే ఇక్కడ వినాయకుని మీకు చూపిస్తాను. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వినాయకుడు సూపర్గా ఉన్నాడు, చూసేయండి ఏమున్నారండి. ఇక్కడ పళని నగర్ కావచ్చు, ఎవరు ఇయరు డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో పెడతారు, చాలా పెద్ద వినాయకులు పెడతారు, చాలా సూపర్గా ఉంది. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. ఇక ఇందిరానగర్ పళని నగర్లో చాలా చాలా ఫేమస్ ఏంట్రా అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఫెస్టివల్ చాలా ఫేమస్ అండి. అందుకేనండి ఈరోజు అయితే ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆకారంలోనే మరొక చిన్న వినాయకుని అయితే ఇక్కడ రెడీ చేశారు. చూస్తున్నారా, పూజా కార్యక్రమం కూడా చేశారు ఇక్కడ.
అలా ముందుకు వచ్చేసానండి.
ఇక ఇందిరానగర్లో వినాయకుని అయితే ఇంకా పూజా కార్యక్రమం చేస్తూనే ఉన్నారు. అందుకే ఇంకా అలా సరదాగా సూగూరు లోపలికి వచ్చానండి. ఇక సూగూరు లోపలికి వస్తే ఇక్కడ చూస్తున్నారా, లడ్డు వేలం కూడా పెడతారంట. సో ఇక్కడ కూడా వినాయకుని చూసేయచ్చు మనం. చాలా అద్భుతంగా ఉంది సూగూరులో కూడా. ఇక సూగూరులోనే మరొక వినాయకుడి దగ్గరకు వచ్చానండి. ఇప్పుడు ఇది స్టెప్స్ ఎక్కువ ముందుకు వెళ్దాం. ఇక
మొత్తానికి అయితే మన సూగూరులోకి అయితే వచ్చినామండి. ఇక్కడ చూస్తే వినాయకుడు ఏమున్నాడండి. జై బోలో గణేష్ మహారాజ్కి జై. చూడండి ఫ్రెండ్స్, నరసింహస్వామి సింహం చూసినట్టే ఉంది. ఇక్కడ చూస్తే ఇక్కడ వినాయకుడు నా పక్క ఉన్నాడు. జై బోలో గణేష్ మహారాజ్ జై. చాలా అద్భుతంగా ఉంది, మిస్ చేసుకోకండి. మీ ఫ్యామిలీ మెంబర్స్ వచ్చేసి ఇక్కడ విజిట్ చేయండి. చాలా చాలా సూపర్గా ఉంది.
ఇంకా సూగూరులో కూడా చాలా వినాయకులు అయింది. నైట్ అయిపోయింది, అందువల్ల షూట్ చేయలేకపోయాను. కానీ ఇక్కడ నైట్ 11:30 అయినా కూడా ఇంద్రనగర్లో ఇంకా పూజ చేసేసారండి. ఇప్పుడిప్పుడే ఇంకా పూజ చేస్తారు. ఇంక వినాయకుడిని అయితే మీ అందరికి చూపిస్తానండి. ఫుల్ సెలబ్రేషన్స్ అయితే మా వాళ్ళు. ఇంకా ఇంద్రానగర్ వినాయకుడు అయితే చాలా చాలా పెద్దగా ఉన్నాడు, చాలా సూపర్ లుక్తో అయితే ఉన్నారండి. ఇక నేనైతే సరదాగా ఇంకా ముద్రేడుపల్లి ఏరియాలో చాలా పెద్ద వినాయకులు ఉన్నాయంటే ఇక కింగ్ ఆఫ్ మేలాపురం వినాయకుడి దగ్గరికి అయితే వచ్చినాను. ఇక్కడైతే మీరైతే వినాయకుని చూసేయండి, చాలా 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 సూపర్గా ఉన్నాడండి. ఎంత అద్భుతంగా చూస్తున్నాడు చూడండి వినాయకుడు. ఏ ఆకారంలో ఉన్నా వినాయకుడికి మాత్రం సూపర్గానే ఉంటాడండి. చాలా అద్భుతంగా ఉంది కదా. ఇక అలా ముందుకు వస్తే ఇక్కడ మేలాపురం నుండి ఇక్కడ ముద్రేడుపల్లి అండి, వినాయక సేవా సమితి అంట. ఇక్కడ ప్రతి ఒక్క ఏరియాకి వాళ్ళు వాళ్ళ పేర్లు పెట్టుకొని ఉంటారు వినాయకులు సపరేట్గా. మా హిందూపూర్లో చాలా చాలా వినాయకులు పెట్టింటారు. మినిమం ఒక 150 ప్లస్ వినాయకులు పెట్టింటారండి. కానీ నేను వీడియో అయితే అన్నీ షూట్ చేయలేకపోయాను. కానీ ఇక్కడ లోపల ఏదో వినాయకుడు ఉంది, చూద్దామండి, లోపలికి వెళ్దాం. డెకరేషన్స్ అయితే ధూమ్ ధామ్గా చేసేసారు. ఏంటి స్వామి ఇంత క్రౌడ్ ఉందంటే లోపల డ్యాన్స్ ప్రోగ్రామే జరిగేస్తుంది అన్నారు. ఎవరినైనా డ్యాన్స్ ఇంత బాగా చేస్తున్నారంటే ఇక్కడ ఒక ఆంటీ ఒక అంకుల్లో భార్యాభర్తలు ఇద్దరు కలిసి ఎంత సూపర్గా డ్యాన్స్ చేస్తున్నారు చూడండి. ఇక హిందూపురంలో 7 డేస్ అయితే వినాయక చవితి అయితే చాలా అద్భుతంగా జరుగుతుంది. స్టార్టింగ్ నుండినే ఇలాంటి డ్యాన్స్ కార్యక్రమాలు ఎంతో ఎంజాయ్ చేసేస్తారండి. ప్రతి ఒక్క ఏరియాకి వినాయకులు పెట్టింటారు. ఇక మొత్తానికి ఇక్కడైతే క్లాస్గా డ్యాన్సులు చేసేస్తారు వినాయక చవితి రోజు. ఈ నిమజ్జనం వచ్చింది చూడండి, అప్పుడండి మాస్ ఊర మాస్ స్టైల్లో రెడీ అవుతారు మా వాళ్ళు అయితే హిందూపూర్లో. మొత్తానికైతే ఇక్కడ ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు అందరూ.
ఇక్కడ మనం గణేష్ని చూడొచ్చు, చాలా అద్భుతంగా ఉన్నారు చూడండి ఇక్కడ కూడా. ఇక ముందుకొస్తే ముద్రేడుపల్లిలోనే రోడ్ సైడ్ అయితే ఈ వినాయకుని పెట్టారు. ఇక్కడ చూడండి నెమలి పైన ఎంత అద్భుతంగా ఉంది చూడండి. నిజంగా వినాయకుడు చాలా చాలా సూపర్గా ఉన్నారండి. ఇంకా ముద్రేడుపల్లిలోనే ముందుకు వస్తే ఇక్కడ కూడా మనం చూడొచ్చు సిద్ధ వినాయక సేవా సమితి అంటే ఇక్కడ కూడా చూడండి చాలా అద్భుతంగా ఉన్నాడు చూడండి వినాయకుడు ఇక్కడ కూడా. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. ఇక అలానే ముందుకొస్తే అబ్బబ్బబ్బబ్బా ఏముందండి అసలుకి డెకరేషన్ స్టార్టింగ్లో నుంచినే లాంగ్ చూడండి వినాయకుడు చాలా అద్భుతంగా ఉంది. లోపల అయితే డెకరేషన్ చాలా అద్భుతంగా ఉందండి. ఇక మనమైతే వినాయకుని దగ్గరికి వస్తే చాలా చాలా సూపర్గా ఉన్నాడండి వినాయకుడు. ఇక వినాయకుడిని దగ్గరగా చూస్తే ఇక్కడ చూడండి హనుమాన్ వచ్చి వినాయకుని పక్కనే ఉన్నాడు. ఇక్కడ చిన్న చిన్న గణపతిని చూడండి ఎంత ఎంత క్యూట్గా కనిపిస్తున్నారు. మొత్తానికి ఇక్కడ చూడొచ్చు మనము చిన్న చిన్న వినాయకులు ఎంత సూపర్గా ఉన్నాయి చూడండి. ఆ జనరేషన్లో అయితే ఒకే రకంగా చేసేవాళ్ళు వినాయకులు. ఇప్పుడు చూడండి ఈ జనరేషన్ తగ్గట్టుగా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో కూడా చేస్తున్నాయి. ఇక్కడ చూడండి హనుమాన్ గణేష్ అంట, చాలా అద్భుతంగా ఉంది కదా, సూపర్ అబ్బా నిజంగా. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. సూపర్గా ఉంది వినాయకుడు చూసేయండి. ఇక అలానే ముందుకు వస్తే మరొక వినాయకుడు ఇక్కడ షిరిడి సాయి గణపతి అంట. లోపలికి వెళ్దాము. డెకరేషన్స్ మాత్రం హిందూపూర్లో ధూమ్ధామేనండి. ఇక్కడ చూడండి నైట్ 11:30 అయినా ఇంకా ఇక్కడ పూజా కార్యక్రమం జరిగి ఇప్పుడే ప్రసాదాలు కూడా పంచుతున్నారు. ఇక వినాయకుని అయితే చూద్దామండి. ఇక్కడ చూడండి వినాయకుడు అయితే చాలా చాలా అద్భుతంగా చాలా సూపర్గా ఉన్నాడు చూసేయండి. జై బోలో గణేష్ మహారాజ్కి జై. చాలా సూపర్గా ఉంది కదా వినాయకుడు అయితే ఇక్కడ. ఇక అలానే ముందుకు వస్తే ఇక్కడ ఈ పిల్లలు అయితే నన్ను చూసేసి మీరు యూట్యూబర్ కదా అని అందరూ షాక్ అయ్యారు. నా సబ్స్క్రైబర్స్ అంట వీళ్ళైతే అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. అన్న మమ్మల్ని అందరినీ నీ వీడియోలో చూపించాను ఈ పిల్లలు చెప్తుంటే చాలా హ్యాపీగా ఉంది. చూడు అందరూ హాయ్ చెప్తున్నారు. చాలా చాలా హ్యాపీగా ఉందండి నిజంగా. ఇక అలా ముందుకు వస్తే ఇక్కడ స్వయం కృషి వినాయక సేవ సమితి అంట. ఇక్కడ కూడా చాలా సూపర్గా డెకరేషన్ చేశారు. వినాయకుడు కూడా చాలా అద్భుతంగా ఉన్నాడు చూసేయండి. మొత్తానికైతే హిందూపూర్లో 7 రోజులు గణేష ఫెస్టివల్ జరుపుతారు. 7వ రోజునే నిమజ్జనం కూడా చేసేస్తారు. ఇక అలా ముందుకు వచ్చేస్తే ఇక్కడ మనకైతే ఇక్కడ అంబేద్కర్ నగర్ అండి, కట్టి కింద విశ్వ వినాయక సేవ సమితి అంట. నైట్ నేను 12 గంటల్లో వచ్చాను. ఇక్కడ చూడండి కొండ మీద కూర్చున్నాడు వినాయకుడు అయితే చాలా అద్భుతంగా ఉంది. చాలా పెద్ద వినాయకుడు. సో చాలా వినాయకులు నేను షూట్ చేయలేకపోయినాను. సో మొత్తానికైతే ఈ వీడియో ద్వారా ఈ వీడియోలన్నీ ఈ వినాయకులు అయితే అన్నీ చూసేయచ్చు మరి.
ఇక చాలా వినాయకులు అయితే నేను షూట్ చేయలేకపోయినానండి. మొత్తానికి నైట్ 12, 12:30 వరకు షూట్ చేశాను. ఇంకా అన్ని వినాయకులు అయితే క్లోజ్ చేశారు, అందువల్ల షూట్ చేయలేకపోయాను. సో ఇది 2 డేస్ పట్టిందండి ఈ వీడియోస్ అన్ని షూట్ చేయడానికి. మొత్తానికైతే ఇక అందరూ ధూమ్ ధామ్గా ఎంజాయ్ చేస్తున్నారు. వీళ్ళైతే డ్యాన్స్ అయితే కుమ్మేస్తున్నారు. ఈ వీడియో నచ్చినట్లయితే మాత్రం ప్లీజ్ లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ అండి.
ఇక
నేనైతే ఇక మీ అందరి కోసం వినాయక నిమజ్జనం ఎలా జరుగుతుందని నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తానండి. మీ అందరి సపోర్ట్ నాకు ఎప్పటికీ ఇలానే ఉంటుందని కోరుతున్నాను. మరింత మందికి షేర్ చేసి నా వీడియోకి కామెంట్ నచ్చినట్లయితే మాత్రం కామెంట్ కూడా చేయండి. జై బోలో గణేష్ మహారాజ్కి జై, జై బోలో గణేష్ మహారాజ్కి జై. ఇక ధూమ్ ధామ్ చేసేద్దాం వినాయక నిమజ్జనంలో, ఎంజాయ్ చేసేద్దాం. Thank you, thank you for watching.